తప్పెవరిది? నాది. ఏం చేయాలి? మరచిపోవాలి, మరచిపోవాలి. చేసుకో, పెళ్లి చేసుకో, కాపురం చేసుకో, పిల్లల్ని కను. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఈ ప్రపంచంలో నేను ప్రేమించినంతగా నిన్ను ఎవ్వరూ ప్రేమించలేరు. నువ్వు ఎక్కడున్నా, ఎలా ఉన్నా, నన్ను మర్చిపోయినా, ముసలిదానివైపోయినా, చచ్చిపోయినా నీ మీద నా ప్రేమ చావదు. హాయ్ గైస్, ఈ డైలాగ్స్ ఎక్కడో విన్నట్లు ఉంది కదా, మరి ఎక్కడ విన్నారు? ఏ సినిమాలోని డైలాగ్స్ ఇవి? చెప్పుకోగలిగితే కామెంట్ చేసేయండి, చూద్దాం. ఈ సినిమా అయితే చాలా బాగుంటుంది, దీనిలో పాటలు అయితే చాలా బాగుంటాయి. సరే, కామెంట్లో చెప్పేసేయండి. మనకి ఈ వీడియోలో కనపడుతున్న ప్లేస్ ఎక్కడ చెప్పగలుగుతారా? అది కూడా మన దేశం అయితే కాదు. ఓకేనా? కామెంట్ చేసేసే కామెంట్ బాక్స్లో ఈ ప్లేస్ ఎక్కడుంది, ఈ డైలాగ్స్ ఏ సినిమాలోవి చెప్పేసేయండి.
పనిచేసేటి వేళల్లో చెంత రాకుండా.